హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా egg bhurji ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. మొదటిసారి ప్రిపేర్ చేసే వాళ్ళైనా కూడా సింపుల్గా ప్రిపేర్ చేసేస్తారు. లంచ్ బాక్స్లోకి క్విక్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ ఎగ్ బుర్జీని బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ ఎగ్ బుర్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త ఫ్రై అవ్వాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యే వరకు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, మనం వేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మరొకసారి బాగా కలిపేసుకుంటూ టమాటాలు అనేవి చక్కగా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఈ టమాటాలు మనకు ఒకటే నిమిషంలోనే మగ్గిపోతాయండి. చూడండి, చూపిస్తున్నాను. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పగలగొట్టి పెట్టుకున్న కోడిగుడ్లను అయితే యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కోడిగుడ్ల మిశ్రమాన్ని ఇప్పుడు ఈ టమాటాల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. టమాటాల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది కోడిగుడ్ల వరకు తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా కోడిగుడ్లను అయితే తీసేసుకోండి. మనము కోడిగుడ్ల మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేసి తర్వాత అయితే కలిపేసుకో వెంటనే కలిపేసుకున్నామంటే మనకు సరిగా కలపడానికి రాదు కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసి తర్వాత కలిపేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే చేసేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమం అనేది మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అవ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అవ్వాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, అలాగే కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకోవాలి. గరం మసాలాని వేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ గరం మసాలాని వేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనము మసాలాని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు మసాలాలు అనేవి Egg పీసెస్కి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మసాలాలు వేసి కలుపుతూ ఉంటే Egg పీసెస్ అనేవి Egg పీసెస్ చిన్న చిన్నగా అయిపోతాయి. Egg పీసెస్ అనేవి పెద్ద సైజులో కావాలి అని అనుకుంటే కాస్త నెమ్మదిగా కలిపేసుకోండి. చూడండి, మసాలాలు వేసి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను ఎంత చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా చక్కగా పొడి పొడిగా ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా పొడి పొడిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. అప్పుడే మనకు egg bhurji టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కొత్తిమీరని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీరని వేసేసుకొని ఒక ఐదు సెకండ్ల పాటు కలిపేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీరని వేసి కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, చూడడానికి ఎంత బాగుందో కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు, టేస్ట్ అంతా బాగుంటుంది. ఈ విధంగా కొత్తిమీరని వేసి కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, simple and tasty egg bhurji అయితే మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న egg bhurji మనకు చపాతీలోకైనా అన్నంలోకైనా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఎగ్ బుర్జీని బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా ప్రిపేర్ చేసిన egg bhurji అంటే నాకైతే చాలా చాలా ఇష్టము. మరి మీలో ఎంతమందికి egg bhurji అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.